అందరికీ నమస్కారం. ముందుగా నిన్న నామినేషన్ కార్యక్రమానికి వచ్చినటువంటి అశేష జనాలకి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, నాయకులకి, అంతమందిని తీసుకొని వచ్చి సక్సెస్ చేసిన దానికి, అంతమంది వచ్చిన దానికి ప్రతి ఒక్క నాయకుడికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఈ ఐదేళ్లలో చాలామంది కూడా కేతిరెడ్డి మీద పోటీ చేయాలని, కేతిరెడ్డిని మాడితే పేరు వస్తుందని, మాట్లాడితే ఫేమస్ అవుతామని, కేతిరెడ్డిని మాట్లాడితే ఫేమస్ అవుతామని చాలామంది వచ్చినారు. పాపం వాళ్ళు మాట్లాడడం వల్ల వాళ్ళకి ఏమన్నా లైకులు వ్యూలు పెరిగినాయేమో తప్ప టికెట్లు సీట్లు రాలేకపోయినాయి. వాళ్ళు చేసిన ప్రతి ఆరోపణ అబద్ధం కాబట్టి నేను ప్రతి సందర్భంలోనూ కూడా ఒక ఛాలెంజ్ చేస్తూ ఉంటే, ఎవరైనా సరే మీరు చేసే ఆరోపణలు నిజము అని చెప్పి నిరూపించడానికి ఎవరైనా ఒక్కరితో అయినా చెప్పించండి అని చెప్పేసి, కానీ ఎవరు ఒక్కరూ చెప్పలేకపోయినారు. శ్రీరామ్ మాట్లాడినాడు, సూరి మాట్లాడినాడు, మధు మాట్లాడినాడు, కేతిరెడ్డి మీద నేనే యుద్ధం చేస్తున్నాను, నాకే టికెట్ వస్తుందని. పాపం వాళ్ళందరికీ కూడా సర్వేలలో నాకు దరిదాపుల్లో కూడా లేకపోవడంతో టికెట్ అనేది వాళ్ళకు రాలేదు. వాళ్ళకు రాకపోగా ఇలాంటి వైసీపీ గెలిచే సీటు, ప్రతిపక్షాలు ఓడిపోయే సీటు ఎవరికో ఒకరికి ఇవ్వాలి అని చెప్పి మిత్రపక్షంలో భాగంగా ఎన్డీఏ పార్టీకి ఇవ్వడం జరుగుతున్నాడు. నామినేషన్లు వేసేంత వరకు, ఇప్పుడు నామినేషన్లు వేసినారు కాబట్టి వీళ్ళు విత్డ్రా వరకు ఉంటారో లేదో నాకు కూడా తెలియదు, మళ్ళీ అది కూడా ఉంది, రేపు చూసుకోవాలా ఇలా సంగతి విత్డ్రాలని. సో నాకు నామినేషన్ వేసిన దానిలో చూస్తే Kethireddy Venkataramireddy Y S R party, Satyakumar Yadav Bharatiya Janata party, Rangana Ashwathnarayan Congress party, Veernarayana Swamy All India Forward Bloc, Gattu Chaitanya all All India Kisan Janata Party, ఇంకా Navataram party, Bahujan Samaj party, Jai Bhim Rao Bharat party, ఇలా పార్టీలన్నీ కూడా వేయడం జరిగింది. ఒక ఇండిపెండెంట్గా నలుగురు వేయడం జరిగింది. మొత్తం పద్నాలుగు మంది వేసినారు. వీళ్ళు నాకు ఇప్పటి నుంచి రాజకీయ ప్రత్యర్థులు. ఈ ఇరవై రోజులు నా పొలిటికల్ జర్నీలో నా పొలిటికల్ జర్నీలో ప్రతిసారి కూడా నేను రాజకీయాలు అనేది కేవలం ఎలక్షన్స్ అప్పుడు మాట్లాడతాను, తర్వాత అంతా ప్రజా సంక్షేమం గురించే నేను ఆలోచిస్తాను. If you look into that, ఎవరిని వ్యక్తిగతంగా మాట్లాడే తత్వం కాదు, వెళ్ళే కార్యక్రమం చే చేస్తూ రావడం జరిగింది. కానీ మొట్టమొదటిసారిగా ఈరోజు కొన్ని ఈ పద్నాలుగు పార్టీలలో వచ్చిన వాళ్ళు మన ఊరోళ్ళు కొంతమంది ఉన్నారు, మన ఊరు కాని ఊరోళ్ళు ఉన్నారు, మన రాష్ట్రం కాని వాళ్ళు కూడా మన రాష్ట్రానిలో వచ్చి సెటిల్ అయ్యి ఉన్న వాళ్ళు కూడా ఈరోజు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా వాళ్ళు చెప్పేది లేక చేసేది ఏమీ లేక కొంతమందిని కొత్త విధానం మన ధర్మవరం నియోజకవర్గంలో ఇప్పుడు కొత్తగా వచ్చింది. ఆ విధానం ఏంటంటే, ఇంతకుముందు కార్యకర్తలు వెంటేసుకొని తిప్పేవాళ్ళు, కార్యకర్తలు ఆలోచన విధానం సిద్ధాంతపరమైన రాజకీయాలు చేసేవాళ్ళు. నాయకుడు మొదటిసారిగా ధర్మవరం నియోజకవర్గంలో నాయకులకి డబ్బులతో కొనుగోలు చేసే వ్యాపారం మొదలైంది. ఎందుకంటే వాళ్ళు ఎవరో తెలియదు కదా, ముప్పై రోజుల్లో రాజకీయం చేయాలి అని ఒక పాఠం చదువుకుంటారు మామూలుగా. ఇంతకుముందు బుక్స్ అమ్ముతారు ఇంగ్లీష్ తయారని ముప్పై రోజుల్లో ముప్పై రోజుల్లో తెలుగు తమిళ్ అని కోటిల్లో బుక్ స్టాల్లో అమ్మేవాళ్ళు బుక్ స్టాల్ దగ్గర. ఇట్లా థర్టీ డేస్ పాలిటిక్స్ అని వచ్చినారనమాట. ఒక హంబక్, ఒక హైప్ క్రియేట్ చేయడానికి. ఊర్లో వాడు ఎవడు మాట్లాడు, ఎవరెవరో బయట నుంచి వచ్చారు. నాకు తెలిసి రెండు వేల మంది దాకా బయట బయట ఉన్నారు. అన్న ఇంత సూపరు, అన్న ఇంత పాపరు, అన్న ఇంత పాపరు అని చెప్పేసి వాళ్ళందరూ కూడా కొత్త సాంప్రదాయాన్ని నెలకొల్పడం, కొనడము. ఇది ఇంతకుముందు చెప్పినట్టే నేను నీకు జింకు కావాలా, బంకు కావాలా, విశాఖ స్టీలు కావాలా, ఏజీఎం కావాలా, జిఎం కావాలా, పిఎఫ్ కావాలా, ఇట్లా అట్లా చెప్పుకుంటూ పోయేవాళ్ళు. చూసాం ఈ మధ్యకాలంలో. దీంట్లో ఒక కొత్త రకమైన వాదన తీసుకుని రావడం జరిగింది. అదేంటంటే యాభై సంవత్సరాలుగా బీసీలకు ఇవ్వలేదు అనే వాదన. అది ముమ్మాటికి తప్పు.
ఈరోజు ఒక డబ్బున్నవాడు వచ్చినాడు, ఆ డబ్బున్న దగ్గర డబ్బు ఎలా పీక్కోవాలనే ఒక ఆలోచనతో చేస్తున్న విధానం. నేను మూడు ఎలక్షన్స్ చెప్తాను, నేను పోటీ చేసిన ఎలక్షన్స్. టూ థౌజండ్ నైన్ ఎలక్షన్స్లో టోటల్గా ఇరవై ఐదు మంది పోటీ చేసినారు. ఇరవై ఐదు మంది పోటీ చేస్తే నాకు ఆ రోజు ప్రధాన ప్రత్యర్థి పార్టీగా ఉన్న దాంట్లో చూస్తే కాచర్ల కంచన్న భారతీయ జనతా పార్టీ తొగట రెండు వేల తొమ్మిదిలో, నేను అనేది రికగ్నైజ్డ్ పార్టీలో చెప్తుంటే, Devaragudi Jagadish he's a communist party C P I నుంచి అతను పోటీ చేయడం జరిగింది. These two are national parties ఇక్కడ పోటీ చే చేయడం జరిగింది. నేను ఓన్లీ నేషనల్ పార్టీసే చెప్తా, రీజనల్ పార్టీస్ ఇండిపెండెన్స్ గురించి నేను చెప్పను. టూ థౌజండ్ నైన్లో Kacharla Kanchanna B J P Togata B C B, Devaragudi Jagadish communist B C B Kuraba, ఇద్దరు బీసీలే పోటీ చేసినారు. వాళ్ళిద్దరి మీదనే నేను గెలవడం జరిగింది. Leave about the independence. Okay, two thousand nineteen two thousand nineteen K three sorry two thousand ఫోర్టీన్కి వస్తా. టూ థౌజండ్ ఫోర్టీన్ నేను ఎలక్షన్స్లో ఓడిపోయిన సందర్భంలో Gonuguntla Suryanarayana T D P, Midde Ravindrababu B S P national parties, Rangana Ashwathnarayan National Congress I N C Indian National Congress Togata, Manjula Srinivasulu Rayalaseema Parirakshaka Samithi Vadde B C A. అర్థమైందా? రెండు వేల పద్నాలుగులో. సో ఇక్కడ బీసీలు పోటీ చేసినారు నేషనల్ కాంగ్రెస్ పార్టీ నుంచి నేను చెప్పినది. అంతకుముందు కంచన్న బీజేపీ నుంచే పోటీ చేసినాడు, అంతకుముందు కంచన్న బీజేపీ నుంచే పోటీ చేసినాడు. టూ థౌజండ్ నైన్టీన్ నేను గెలిచినప్పుడు నేను గెలిచినప్పుడు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ రెడ్డి నేను, Gonuguntla Suryanarayana Kamma, Rangana Ashwathnarayan Indian National Congress Togata B C B, Gaddam Rajagopal All India Forward Bloc Golla B C D నుంచి పోటీ చేయడం జరిగింది. Leave about the independence. So two thousand నైన్టీన్లో కూడా బీసీలు పోటీ చేసినారు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇప్పుడు కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి రెడ్డి ఓసీ, Rangana Satyanarayana Togata B C B. Satyakumar Yadav B J P Bharatiya Janata Party. ఇతని క్యాస్ట్ ఇంతవరకు చెప్పలే. వెనకల యాదవ్ ఉందని యాదవ్ అని చెప్పి చెప్తున్నాడు, which is wrong. అతనిది వాళ్ళ పెదనాన్న, చిన్నాన్న, వాళ్ళ అన్న కొడుకుల్ని అందరివి కూడా డీటెయిల్స్ నలభై రెండు మందికి తీసినాం, ఫార్టీ టూ మెంబర్స్. వీళ్ళ అమ్మా నాన్న మహారాష్ట్ర బార్డర్ నుంచి వచ్చిన వాళ్ళు, Marathi Marathi. Yadav Saraswati Bhai Kumari, care of Srinivas Shivajirao, వీళ్ళ బంధువులు, పెదనాన్ననో చిన్నాన్న అప్పుడు ఇదనమాట. వాళ్ళది Y S R Kadapa, Arya Kshatriya B C B, B C B. కానీ యాదవ్ అయితే బీసీడి. ఇంతవరకు అతను ఏదో చెప్పలే, కేవలం మభ్య పెడుతున్నాడు, మోసం చే చేస్తున్నాడు అందరికీ కూడా. సో ఇవి అతను తెచ్చిన certificates. He's not at all Yadav. అది యాదవ్ అనే అతను యాదవ్తో పేరు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మా గుర్రం శ్రీనివాస్ రెడ్డి అని ఉన్నాడు. గుర్రం అనే ఇంటి పేరు వీవర్ కమ్యూనిటీలో ఉంది, బోయ కమ్యూనిటీలో ఉంది, రెడ్డి కమ్యూనిటీలో ఉంది, కమ్మ కమ్యూనిటీలో ఉంది, ఎస్సీ కమ్యూనిటీలో ఉంది, అన్ని కమ్యూనిటీస్లోనూ గుర్రం ఉంది. గుర్రం ఇంటి పేరు ఉన్నంత మాత్రాన మొత్తము గుర్రాలన్నీ వాళ్ళవే కాదు. కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి నా పేరు. కేతిరెడ్డి పల్లె అని మహబూబ్ నగర్ దగ్గర ఉంది. హైదరాబాద్ పోతా అంటే నీకు కుడివైపు కనపడుతుంది ఇక్కడ నుంచి పోతుంటే, కేతిరెడ్డి పల్లె అని. కేతిరెడ్డి పల్లె అంతా నాదే అయిపోతుందే. ప్రతిదీ అబద్ధం, మోసం. చెప్తాను అందరి గురించి ఇలా ఇలా చరిత్ర అంతా కూడా. ఆయన అఫిడవిట్ ఒకటి ఇవ్వడం జరిగింది. నేను మిగతా డీటెయిల్స్ I don't want, నేను ఎప్పుడూ వ్యక్తిగతంగా ఇంతవరకు నా జీవితంలో నేను కామెంట్ చేయాలి. అఫిడవిట్లో చూపించింది ఇది. స్పౌస్ అనే కాలంలో నిల్లు not applicable అని చెప్పేసి ఒక కాలం పెట్టాడు, పిల్లలను చూపించాడు. కానీ తిరుగుతూ గడప గడపకు సమస్యలు చేసుకుంటూ పోవాల్సిన అవసరం ఏముంది? ఎవరికి అన్యాయం చేసినా ఒకటి చెప్పమన్నాడు. ఆది నేను రెండు వేల తొమ్మిదిలో ధర్మవరం నియోజకవర్గానికి వచ్చినప్పుడు ముదిగుబ్బ మండలంలో తిరుగుతున్నప్పుడు ఆది అనే వ్యక్తి బ్యాంకులలో లోన్లు ఇప్పించే వ్యక్తి. గంగిరెడ్డిపల్లి అనే ఊర్లో అతని మీద ఆ కమిషన్ ఇచ్చేసి దాడులు జరుగుతున్నాయనే ఉద్దేశంతో నేను కాపాడినాను. నేను అతనికి పల్లె రఘునాథ్ రెడ్డికి ఏవేవన్నీ గొడవలు అన్నీ పెట్టుకున్నాడు భూముల విషయాల్లో కూడా. అదేదో ఇతను తీడుస్తానన్నా లేదు, నాకు నాకు సంబంధం లేదు. సంకేపల్లి అనే ఎంపీటీసీ, ఎస్సీ రిజర్వ్డ్ అయిన ఎంపీటీసీ అయితే అక్కడి నుంచి తీసుకొని పోయి వేరే వేరే ఎంపీటీసీలో అక్కడ ఇతన్ని పెట్టి, తప్పిడివారిపల్లి అనే చోట ఇతన్ని పెట్టి దాని నుంచి ఇతన్ని ఎంపీపీ చేస్తే నా అన్నెళ్ళు కూడా నాతో తిరగలే. ఎప్పుడు చూడ ఆ ఎంపీడీఓల మీద ఒక్క ఎంపీటీసీ కన్నా మేలు చేసినట్టు కానీ ఒక్కరికన్నా ఇది న్యాయం జరిగినట్టు కానీ లేదు. అతను మాట్లాడబట్టినారు. ఈరోజు ఎవడైతే మాట్లాడుతున్నాడో పాపం కింద స్థాయిలో ఉన్న వాళ్ళు ఎవరు మాట్లాడటంలే, గ్రౌండ్ లెవెల్లో ఉన్నవాడు ఎవడు మాట్లాడటంలే. ఎవడైతే మంచి పదవులు తీసుకున్నారో, బాగా ఉన్నారో, కడుపు నిండు నోడు జీర్ణం కాగదా ఉంటారు చూసినావా, ఆ సమస్యలు ఇవన్నీ కాదని చెప్పమనండి. ఇంత చేస్తే ఇన్ని నిందలు, ముప్పై రోజుల్లో ఉండిపోయేవాని కోసం ఇన్ని నిందలు. ఇదే పని చేయొచ్చు కదా ప్రతి ఒక్కరూ. పోవడము, బయట ఆడడం, సంపాదించుకోవడము, మళ్ళీ ఒక మూడు నెలలు ఉన్నప్పుడు రావడం, హడావిడి చేయడం, పోవడము. ఇదా జనాలకు కావాల్సినది? ఇదా ప్రజలు కోరుకుంటాండేది? కులం, మతం, భాష మధ్య ఈ ఈ వైరుధ్యాలు కోరుకుంటాండేది? పేదవాళ్ళకు తోడుగా ఉండాలనేది కాదు కదా. ఈ రోజుకి చూసుకో, మూడు వందల కూళ్ళకు తప్ప చెప్ప జనాలు రారు, మూడు వందల కూళ్ళకు తప్ప చెప్తే నామినేషన్లకు రారు, వేరే రాష్ట్రం నుంచి వస్తే తప్ప వేరే కొత్త వాళ్ళు తిరగారు బండ్లల్లో. వీళ్ళు నన్ను బెదిరిస్తున్నారు. నేను రాజకీయాల్లోకి రావడానికి వచ్చినప్పుడే చావుకే సిద్ధపడి వచ్చినవాడిని. ఇవన్నీ బుడ్డ బెదిరింపులు ఎందుకు మాట్లాడలేదు? నా శత్రువు ఎవడో నాకు తెలియాల, నా ఆపోజిట్ ఎవడో, రాజకీయ ప్రత్యర్థి ఎవడో నాకు తెలియాలా? దానికోసమే ఈరోజు నామినేషన్ వేసిన తర్వాత ఎందుకు మాట్లాడుతున్నానంటే నా రాజకీయ ప్రత్యర్థులు వీళ్ళు నాకు అర్థమైంది కాబట్టి. వాళ్ళను వీళ్ళను కర్ణాటక, గోవా, యా నుంచో తా హైదరాబాదు యా నుంచో అంతా వచ్చినారు, పొద్దుటూరోడు, మదనపల్లోళ్ళు వీళ్ళు వచ్చన్నారు, మా ఊరోడు కనపల్లె ఆడ పోవడము, మార్కెట్లో పోవడం, ఒక తప్పుడు రూమర్ను స్ప్రెడ్ చేయడము, రావడము, ఎక్కడి వరకు? సో నేను క్లియర్ కట్గా ఖచ్చితంగా కౌంటర్ కౌంటర్ ఇస్తా. ఇంతవరకు ఎందుకు లేదంటే that's the reason. ఈరోజు నేను రెండు క్లారిఫికేషన్స్ ఇచ్చిన. నువ్వు ఇంతవరకు నీ కులం ఏదో చెప్పుకోలేకపోయినా ఒక కమ్యూనిటీని మోసం చేస్తాను. యాభై సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారి వచ్చినది అది పిచ్చి పచ్చి అబద్ధం. ఏం ఈ ఊర్లో లేరా? ఈ ఊర్లో బోయలు లేరా? ఈ ఊర్లో కురబలు లేరా? ఈ రోజు వీవర్ కమ్యూనిటీ లేరా? ఏం వీళ్ళకి ఏమని చెప్పి చెప్పచ్చు కదా వీళ్ళందరూ. అంటే డబ్బున్నోడు దొరికితే చాలు బెల్లం చుట్టూ ఈగలు వాయిలినట్టు వాగుతుంటారా? ఢిల్లీలో పని చేయించానంటే చాలా మీకు అంత నీతి లేకుండా ఎవడంటే వాళ్ళని ఎత్తుకుంటా అంటారా?
వీళ్ళందరూ ఎట్లయినారు? పార్టీ ఇచ్చిన ఎలివేషన్స్తో అయినారు, లేకుంటే ఎందుకు అవుతారు? I felt really, నా నాకెంత ఏమనిపించిందంటే అంత బాధ అనిపించింది. కోటి మాట్లాడిన మాట రెండు రోజుల కిందట బ్లడ్ రిపోర్ట్లు పెట్టినాడు, అన్న బ్లడ్ ఇట్లా తగ్గుతుంది అన్నా ఏం చేయాలని. టూ డేస్ బ్యాక్ బాగాలేదంటే నేను ఏ ఏజీలో హాస్పిటల్లో రాకేష్తో మాట్లాడినా, ఒక తోడబుట్టినోని కంటే నేను ఎక్కువగా చేస్తే ఈరోజు డబ్బులు వచ్చాలి కల్లా డబ్బులు ఇస్తాను, అవతలోడు ఇస్తానని చెప్పేది కల్లా నీకు ఇదైతే నీ ప్రాణం మీదకి వచ్చినప్పుడు ఎవడు కాపన్నాడు, నీకు తోడుగా ఎవడున్నాడు, నీకు అండగా నిలబనేది ఎవరు? ఇవన్నీ మర్చిపోతామా? పాపకు ఫీజు కట్టాలన్నా మళ్ళీ ఈసారి ఇబ్బంది అంటే చూద్దాంలేమా చేద్దాంలే అన్నా కూడా అని చెప్పా. ఇంత నీచ.